హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆషాఢ మాసంలో అమ్మవారి గుళ్ళు ప్రతి ఒక్క గుడిలోనూ ప్రతి ఊరిలోనూ శాకంబరి అలంకరణ చేస్తారు. ఇలా అన్ని ఊర్లలోనూ చేస్తారు. అసలు శాకంబరి అమ్మను ఎందుకు ఆషాఢ మాసంలో రెడీ చేస్తారు, ఎందుకు ఆ అలంకరణ అనేది చేస్తా చేస్తారు, శాకంబరి అవతారం అసలు ఎందుకు వచ్చింది అనేది ఈరోజటి మన వీడియోలో అయితే తెలుసుకుందాము. ప్రకృతి ఆరాధనలో భాగమే శాకంబరీ దేవి ఆరాధన. శాకములు అంటే తినేందుకు అర్హమైన ఆకులు, పువ్వులు, కాయలు, వేళ్ళు, కాండములు, కొమ్మలు, పండ్లు మొదలైనవి. వీటన్నింటిని శాకములంటారని అమరకోశం చెబుతుంది. అటువంటి శాకముల చేత అలంకరించబడుతుంది కాబట్టి శాకంబరి అయిందని మన పెద్దల మాట. కరువును తొలగించి శాకంబరిగా నిలిచింది అమ్మవారు. కొన్ని యుగాల పూర్వం ఈ భూమిపై ఏకంగా వంద సంవత్సరాల పాటు అత్యంత తీవ్రమైన కరువు ఏర్పడింది. వర్షాలు లేవు, పంటలు లేవు, తినడానికి తిండి, త్రాగేందుకు నీళ్లు కూడా లేవు. జనాలలో హాహాకారాలు బయలుదేరాయి. కరువు విలయతాండవం చేస్తుండటంతో దేవతలు యజ్ఞయాగాదులలో సమర్పించే ఆహుతులు సైతం నిలిచిపోయాయి. దేవతలు మునులు కూడా ఈ భయంకరమైన కరువును చూసి పరాశక్తిని శరణు వేడారు. దాంతో దేవి అందరికీ అభయమిచ్చింది. అందరి ముఖాలలో చిరునవ్వు విసిరి ఆవిర్భవించి ఈ భయంకరమైన పరిస్థితిని తొలగిస్తుందనే నమ్మకంతో మునులు వేయి కన్నులతో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రపంచానికి శాకంబరీ ఉత్సవాలను పరిచయం చేసిన ఘనత ఓరుగల్లు భద్రకాళీ దేవాలయానిది. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో నిర్వహించే శాకంబరీ ఉత్సవాలకు చాలా పెద్ద చరిత్రే ఉంది. ఆషాఢ మాసంలో అమ్మవారిని సృష్టిలో లభించే అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలతో అలంకరించి ఆరాధిస్తారు. ఇలా ఆరాధించడం వల్ల సర్వసుఖాలు సిద్ధిస్తాయని, చేపట్టిన అన్ని రంగాలలో విజయాలు కలిగి కోరికలు నెరవేరుతాయని, అమ్మవారి కరుణాకటాక్షాలతో సర్వశుభాలు కలుగుతాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. వరాలనిచ్చే చల్లని తల్లి ఆషాఢంలో ఆరంభ పూజలు అందుకునే శక్తి స్వరూపిణి. భద్రకాళి అమ్మవారి ఆలయంలో శాకంబరీ ఉత్సవాలు మహావైభవంగా జరుగుతాయి. పౌర్ణమి రోజు భద్రకాళి అమ్మవారు నిండు శాకంబరిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. కూరగాయలతో పూజించే శాకంబరీ ఉత్సవాల విశిష్టత ఏమిటి? శాకంబరీ ఉత్సవాలు ఎందుకు నిర్వహిస్తారు? కూరగాయలతో అమ్మవారిని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? కాకతీయ వారసత్వ నగరం ఓరుగల్లు భద్రకాళి అమ్మవారి శాకంబరీ ఉత్సవాల విశిష్టత గురించి ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ప్రపంచానికి శాకంబరీ ఉత్సవాలను పరిచయం చేసిన ఘనత ఓరుగల్లు భద్రకాళి దేవాలయానిది. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో నిర్వహించే శాకంబరీ ఉత్సవాలకు చాలా పెద్ద చరిత్రే ఉంది. ఆషాఢ మాసంలో అమ్మవారిని సృష్టిలో లభించే అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలతో అలంకరించి ఆరాధిస్తారు. ఇలా ఆరాధించడం వల్ల సర్వసుఖాలు సిద్ధిస్తాయని, చేపట్టిన అన్ని రంగాలలో విజయాలు కలిగి కోరికలు నెరవేరుతాయని, అమ్మవారి కరుణా కటాక్షాలతో సర్వశుభాలు కలుగుతాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, కూరగాయలతో అలంకరించి ఆరాధించడం వల్ల కరువు కాటకాలు దరిచేరవని, కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆ నమ్మకమే ప్రతి ఏటా ఈ ఉత్సవాల సమయంలో వేలాది మంది భక్తులను భద్రకాళీ దేవాలయం వైపు దారపడేలా చేస్తుంది. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమయ్యే శాకంబరీ ఉత్సవాలు పౌర్ణమి వరకు జరుగుతాయి. శాకంబరీ ఉత్సవాల సమయంలో ఒక్కసారైనా అమ్మవారిని దర్శించుకుని కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఓరుగల్లులో భద్రకాళి అమ్మవారికి శాకంబరీ ఉత్సవాలు నిర్వహించిన తరువాతే వివిధ రాష్ట్రాల్లోని దేవతామూర్తులు, దేశంలోని వేరువేరు ఆది పరాశక్తులకు నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ శాకంబరీ ఉత్సవాలకు కేవలం వరంగల్ జిల్లా నుండే కాకుండా వివిధ జిల్లాలు, రాష్ట్రాల నుండి కూడా భక్తులు హాజరవుతారు. విదేశాలలో స్థిరపడ్డ వరంగల్ వాసులు కూడా శాకంబరీ ఉత్సవాల సమయంలో ఇక్కడికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. భద్రకాళి అమ్మవారు నిండు శాకంబరిగా దర్శనమిచ్చిన రోజున ఎలాంటి కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఆలయ పండితులు చెబుతున్న సమాచారం ప్రకారం ఈ శాకంబరీ ఉత్సవాలకు చాలా పెద్ద చరిత్రే ఉంది. పూర్వం వందేళ్ల కరువు ఒకేసారి సంభవించినప్పుడు ప్రజలు అనేక కష్టాలు అనుభవించారట. అలాంటి సమయంలో భద్రకాళి అమ్మవారిని వేడుకోగా తన శరీరం నుండి ధనధాన్యాలు, కూరగాయలు, అన్నపానీయాలు విడిచి ప్రజల కష్టాలు తీర్చిందని చెబుతుంటారు. కష్టకాలంలో అమ్మవారు ప్రజల ప్రాణాలు కాపాడతారు. కాబట్టి అప్పటి నుండి అమ్మవారిని అన్ని రకాల కూరగాయలు, పండ్లు, ఫలాలతో ఆరాధించి శాంతింపచేయాలని నిర్ణయించారు. అప్పటి నుండి ఈ శాకంబరీ ఉత్సవాలు ఆనవాయితీగా కొనసాగుతున్నాయి. క్రమం తప్పకుండా శాకంబరీ ఉత్సవాలు నిర్వహించడం వల్ల అతివృష్టి, అనావృష్టి ప్రజల దరిచేరవని ఆలయ అర్చకులు అంటున్నారు. వంద ఏళ్ల నుండి ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నప్పటికీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి అశేషంగా జరుగుతున్నాయి. వరంగల్లోని భద్రకాళీ దేవాలయంలో శాకంబరీ ఉత్సవాలు ప్రారంభమైన అనంతరం విజయవాడలోని కనకదుర్గమ్మ అమ్మవారికి శాకంబరీ ఉత్సవాలు నిర్వహిస్తారు. పాడ్యమి రోజు ప్రారంభమైన శాకంబరీ ఉత్సవాలు పౌర్ణమితో ముగిస్తాయి. పక్షం రోజులు పదిహేను అవతారాలతో అమ్మవారు అనుగ్రహం కలుగుతుంది. అందులో కామేశ్వరి కపాలిని, కుల్లాక్రమం, బేరుండాక్రమం, విరోధిని క్రమం, వహ్నివాసిని క్రమం, మహావజ్రేశ్వరి క్రమం, శివదూతి క్రమం, త్వరితాక్రమం, కులసుందరీ క్రమం, నీలాక్రమం, నీల పతాకాక్రమం, విజయాక్రమం, సర్వాంగల క్రమం, జ్వాలామాలిని క్రమం రూపాలలో అమ్మవారు దర్శనమిస్తారు. చివరి రోజు ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు సంపూర్ణ శాకంబరిగా అమ్మవారు దర్శనమిస్తారు. భద్రకాళి ఆలయంలో నిర్వహించే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల కంటే ఈ శాకంబరీ ఉత్సవాలకు చాలా విశిష్టత ఉంటుంది. కేవలం సేంద్రియ ఎరువులతో పండించిన కూరగాయలు, ఆకుకూరలను మాత్రమే అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఉత్సవాలకు చాలా ప్రసిద్ధి ఉండడం వల్ల విఐపీలు, ప్రముఖులు కూడా అమ్మవారిని దర్శించుకొని పరవశించిపోతుంటారు. కన్నుల పండుగగా జరిగే ఈ ఉత్సవాలను కన్నులారా తిలకిస్తున్న ఓరుగల్లు ప్రజలు పులకరించిపోతున్నారు. అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సృష్టిలో లభించే కూరగాయలతో ఆ దేవతామూర్తిని అలంకరించి ఆరాధించడమే ఈ ఉత్సవాల యొక్క విశిష్టత. విన్నారు కదండి అమ్మవారి యొక్క మహిమ గురించి, అమ్మవారు శాకంబరి అవతారంగా ఎందుకు అవతరించారు అనేది, ఆషాఢ మాసంలోనే ఎందుకు చేస్తారు అనేది. ఈ కథ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా ఊరిలోని ఆషాఢ మాసంలో అమ్మవారికి, హరిహర క్షేత్రంలోని అమ్మవారికి ఇలా శాకంబరి అవతారం అయితే చేశారు. చాలా బాగా తయారు చేశారు కదండి. ఆ పూజలో నేను కూడా పాల్గొన్నాను. అక్కడి కొన్ని క్లిప్స్ ఈరోజు ఈ రోజుటి వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe. మా ఊరి అమ్మవారు శాకంబరి అవతారంలో ఎలా ఉన్నారు అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.